మనతో పాటు మహిళా నాయకురాలు, మానవ హక్కుల సంఘం నాయకురాలు బరిగెల శోభారాణి గారు మన స్టూడియోకి వచ్చారు. వారిని రండి మేడం, ఇక్కడ చెప్పండి మేడం, ఇప్పుడు అసలు పోలీస్ స్టేషన్లలో మహిళలకు ఎలాంటి గౌరవం ఉంది? అన్ని స్థానాల్లో ఇట్లనే ఉందా? మీరు జనరల్గా తిరుగుతుంటారు కదా పిఎస్కి అక్కడిక్కడ. సో అలాంటి సందర్భంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంది? దాంతోపాటు నిన్న జరిగిన షాద్నగర్ ఇష్యూకి సంబంధించి ఏం చెప్పబోతున్నారు మీరు?
ఏదైతే సంఘటన షాదీనగర్లో జరిగిందో సునీత అనే దళిత మహిళపై, దాని విషయంలో మేము స్పందించేది ఏంటంటే, అక్కడ అనూక్ష ఆమె ఎప్పుడైతే దొంగతనం అని చెప్పి ఆమె పేరు మీద ఇట్లా బద్లాం లేపి అనవసరంగా ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకుపోయి తనని ఇష్టం వచ్చినట్టు కొట్టడం, తిట్టడము, థర్డ్ డిగ్రీ ఉపయోగించడము, ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను పోలీస్ వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాను. అది కరెక్ట్.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేయబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటంటే పోలీసు వ్యవస్థ కరెక్ట్ గా లేదని నేనైతే ఫస్ట్ డిమాండ్ చేస్తున్నాను. ఏ విషయం మీద అంటే ఎక్కడ పిఎస్ వెళ్ళినా సిఐలే కానీ ఎస్ఐలే కానీ ఈ మహిళలు పోతే ఎక్కువ కేర్ చేయకుండా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ లేకుండా, మర్యాద లేకుండా అనవసరమైన మాటలతో మాట్లాడి బెదిరించి వాళ్ళని బయటికి పంపించిస్తున్నారు. వాళ్ళ సమస్య ఏందో కూడా తెలుసుకోకుండా వాళ్ళను ఇది చేసేస్తారు. చిన్న కేసు ఏదైనా ఇంట్లో విషయమైనా కూడా ఏదైనా కేసు పెడదామని పోయినా కూడా ఏందమ్మా ఈ చిన్న విషయాన్ని కూడా మీరు పిఎస్కి వస్తారని చెప్పి వాళ్ళని బెదిరించి ఇంటికి పంపించేస్తారు. ఇంకా వాళ్ళ ఇళ్ళ వాళ్ళు గొడవలు పడుతున్నారు, అన్నీ అవుతున్నాయి. తర్వాత సిపి ఆఫీస్కి వెళ్తే మళ్ళీ ఇంకా డీజీపీ ఇట్లా మేము ఇక్కడ జరగట్లేదు న్యాయం అని చెప్పి పెద్ద పెద్ద ఆఫీసర్ దగ్గరికి వెళ్తే అక్కడ మంచిగా స్పందిస్తారు, అక్కడ మాకు మంచి మర్యాద గౌరవం లభిస్తుంది. కానీ మరి ఈ కింది స్థాయి సిఐలు ఎస్ఐలు పోలీస్ స్టేషన్ల ఎందుకు ఇట్లా చేస్తున్నారో మరి మాకు అర్థం అవ్వట్లేదు. దీనిపైన కఠినమైన చర్య తీసుకొని ఈ పోలీస్ హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గట్టిగా ఈ పోలీసు వాళ్ళకు కొంచెము ఇది చెప్పాలని మేము ఆలోచిస్తున్నాం.
హోమ్ మినిస్టర్, తెలంగాణకు హోమ్ మినిస్టర్ లేడు, రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్. ఇప్పుడు
అట్లా ఎట్లయితుంది? అది కాదు కదా. మీరు పదవిలోకి వచ్చి ఇప్పుడు 6 నెలలు 7 నెలలు జరుగుతున్నా కూడా హోమ్ మినిస్టర్ ఎవరో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో లేకుండా ఉంటే ఇది ఎట్లా, ఇది ఎంతవరకు కరెక్ట్?
అది ఇంపార్టెంట్ కదా ఇప్పుడు హోంశాఖ అనేది ఇంపార్టెంట్.
రేవంత్ రెడ్డి సార్ని కూడా మేము అడగదలుచుకున్నాం, అడుగుతున్నాం. మానవ హక్కుల సంఘం నుంచి అడుగుతున్నా, ఎంఆర్పిఎస్ నుంచి కూడా నేను బరియల శోభారాణి, నేను ఈ మాటకు నేను స్పందించి మాట్లాడాలి, మీకు మీ దగ్గర నుంచి ఆన్సర్ రావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకా మహిళలకు ఇంకా ఎలాంటి న్యాయం జరుగుతాయి? ఇప్పుడు ఆ సునీత అనే ఎవరైతే షాద్ నగర్ లో బాధితురాలు ఉన్నదో ఆమెకు ఎలాంటి న్యాయం జరగాలని చెప్పి మీరు చెప్తున్నారు? ఆమె
ఎవరైతే డీజీ DI Rama Reddy గారు ఉన్నారో ఆయనను సస్పెండ్ చేయాలి.
DI Ramireddy,
తర్వాత ఇంకొకరికి కూడా అట్లాంటి అన్యాయం జరగకుండా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఫస్టే మీరు ఇప్పుడు ఎంక్వైరీ పెట్టాలి, వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టి వాళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలి. వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేస్తే వాళ్ళకు అక్క చెల్లెలు లేరా, వాళ్ళ ఇళ్ళలో కూడా అమ్మాలు ఇంకా వేరే వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలు అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇట్లనే జరిగితే ఎట్లుంటది? అనవసరంగా ఆమెనైతే చాలా ఇబ్బంది పెట్టి ఇది చేసిర్రు. దానిపైన మేము మహిళలందరం కూడా మా సంఘాలన్నీ ఏకతాటికి వచ్చి మేము రేపు ఉదయం వెళ్ళి మాట్లాడతాం అక్కడ.
రైట్. ఇదే సందర్భంలో బిఎస్పి నాయకురాలు, ప్రస్తుత న్యాయ విద్యార్థి ఇందుమతి గారు. రండి, మీరు కూడా రండి మేడం. ఉండు శోభక్క, ఇట్లుండే ఏం కాదు నువ్వు చెప్పండి మేడం, అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఉందా? నిన్న జరిగిన షాద్నగర్ ఘటనలో అసలు మహిళల్ని అరెస్ట్ చేయాలన్నా ఎట్లా చేయాలి? థర్డ్ డిగ్రీ ప్రయోగించాలన్నా, అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించాలంటే రూల్ ఉందా? అసలు మాట్లాడండి ఒకసారి దీనికి సంబంధించి.
అసలు భారతదేశంలో మహిళలకి చాలా గౌరవం ఉంది. మహిళలు ఎక్కడైతే గౌరవింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తుంటారు అని అంటారు. కానీ ఎక్కడుందండి మహిళలకి గౌరవం ఉందా? మణిపూర్ ఘటన మరవక ముందే మళ్ళీ ఎక్కడో కాదు, హైదరాబాద్ కి కూతవేటు దూరంలో ఉన్న షాద్నగర్ లో ఇట్లాంటి దౌర్భాగ్యమైన ఘటన చూడడం చాలా బాధాకరమైన విషయం. అది కూడా ఈ మోసపూరితమైన చర్యలన్నీ కూడా దళితుల మీదనే ఎందుకు నిర్వహిస్తున్నారో ఇంకా అర్థం కావట్లేదు. స్వాతంత్రం వచ్చినా గానీ ఇంకా మహిళలకి స్వాతంత్రం రానేలేదు. అర్ధరాత్రి ఆడది నడుచుకుంటూ పోయినప్పుడే స్వాతంత్రం వచ్చిందని అంటున్నారు, కానీ అర్ధరాత్రి లేదు, పగలు లేదు, ఎప్పుడు చూసినా గానీ ఆడపిల్లల మీద అగాత్యాలు మరవడం లేదు, మారడం లేదు. ఇట్లాంటి పోలీసు వ్యవస్థ కూడా మారడం లేదు. ఎల్బీ నగర్ లో కూడా ఇట్లాంటి పరిస్థితి ఒకటి ఎదురయ్యింది. అప్పుడు కూడా ఒక మహిళని తీసుకొచ్చి
అసలు మహిళని అరెస్ట్ చేసి పిఎస్ లో థర్డ్ డిగ్రీ ప్రయోగించవచ్చు అసలు ఏముంది చట్టంలో?
అసలు థర్డ్ డిగ్రీ అనేది మహిళలకైనా ఎవరికైనా థర్డ్ డిగ్రీ నిర్వహించడం అనేది చాలా నేరం. అసలు చట్టపరంగా చూసుకుంటే 16 ఏళ్ల వయసు, 15 ఏళ్ల వయసు గల పిల్లలు, చిన్న వయసు గల పిల్లలు, మహిళలు, 60 ఏళ్ల వయసు గల పెద్దవాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చే రూల్సే లేవు. వాళ్ళని విచారించాలి అని అనుకుంటే డైరెక్ట్ ఇంటికెళ్ళి విచారణ, వాళ్ళ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలని అనుకుంటే వాళ్ళ ఇంటికెళ్ళి విచారణ చేయాలని చెప్పేసి కోర్టు కూడా తీర్పులు ఆదేశాలు ఇస్తూనే ఉంది. అయినా కూడా లేకుండా ఆమెకు ఒక నోటీస్ ఇవ్వకుండా 24 అవర్స్, సరే నోటీస్ ఇచ్చిర్రు, నోటీస్ ఇచ్చిన తర్వాత 24 అవర్స్ లోపు మీరు జ్యుడిషియల్ కి తీసుకెళ్ళాలి కదా, కోర్టులో హాజరుపరచాలి, లేదా పూర్తిగా ఎంక్వైరీ చేయాలి, ఆమెనే చేసిందా లేదా, మరి ఇంకెవరైనా చేసిరా, ఇది నేరం ఆమె మీద చేయాలనుకుంటున్నారా, వాంటెడ్ గా ఏమన్నా ఇట్లాంటిది అంటే ఎవరో చేస్తే వీళ్ళ మీద నేరం మోపాలే, వాళ్ళు తప్పించుకోవడానికి అంటే వేరే వాళ్ళని తప్పించే ఉద్దేశం ఏమన్నా ఉందా అన్న ఎంక్వైరీ పోలీసు వాళ్ళు చెయ్యకుండా డైరెక్ట్ గా ఆమెని తీసుకురావడం అనేది ఎంత నేరం.
ఆరోపణ.
అది కూడా 5 రోజులు ఇంటికి పంపించినా అన్నారు. సరే మరి సీసీటీవీ ఫుటేజ్ ఏది?
అసలు కింది స్థాయిలో సిఐలు కానీ ఎస్ఐలు కానీ ఏసీబీలు కానీ బాధితులు పిఎస్కి పోయినప్పుడు, అంటే మీరు సాధారణంగా పిఎస్లోకి వెళ్తుంటారు, మీరు ఫేస్ చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? అసలు ఇప్పుడు పై స్థాయికి ఎట్లా ఉంది? కింది స్థాయిలో పోలీస్ వాళ్ళు బాధితులతోని ప్రవర్తిస్తున్న విధానం ఏంది? అసలు కింది స్థాయి ఆఫీసర్లకు సరిగా బాధితులకు న్యాయం జరుగుతుందా? ప్రజలకు న్యాయం చేస్తున్నారా? రీసెంట్ గా మీరు ఏమైనా పోయిన సంఘటనలు ఏమైనా ఉంటే చెప్పండి.
అస్సలు పై స్థాయి వాళ్ళైతే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మేము సిపి ఆఫీస్ కి పోయినా గానీ ఇంకా ఇంకా పై స్థాయికి పోయినా గానీ మంచి రెస్పెక్ట్ ఉంది. ఈ కింది స్థాయి వాళ్ళకే అహంకారం ఎక్కువ ఉంది. ఉద్యోగ అహంకారమా, మరి ప్రభుత్వ అహంకారమా, కుల అహంకారమా అర్థం కావట్లేదు. దళితులు అంటే మరీ చులకనగా చూస్తున్నారు. నేను రీసెంట్ గా వెళ్ళిన మాడ్గులా పిఎస్ కి, ఇట్లా దళితుల భూమి కబ్జాకి గురయ్యింది, వాళ్ళ నుంచి మాకు న్యాయం కావాలి, వాళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి, మా భూమి మాకు కావాలి అని అంటే అక్కడ ఉన్న ఒక సిఐ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి దళితులు అనేసరికి పక్కన ఊసబెట్టేస్తున్నారు. మరి ఎందుకు ఇంత వివక్ష?